సింగరేణి కాలరీస్లో డిపెండెంట్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఈరోజు ధర్నా చేశారు. హైదరాబాద్లోని సింగరేణి భవన్ ముందు పెద్ద ఎత్తున కార్మికులతో కలిసి చేసిన ధర్నాలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ జాగృతి కింద కార్యకర్తలు, నాయకులు కూడా పాల్గొన్నారు. వీరందరినీ అదుపు చేసేందుకు అల్లరి ఏదైతే ఉందో, ధర్నా ఏదైతే ఉందో ఆ ధర్నా అదుపులో తీసుకొచ్చేందుకు పోలీసులు పెద్ద ఎత్తున శ్రమించాల్సి వచ్చింది. ఈ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో చాలా మంది చెదురుమదురైన పరిస్థితి కనబడుతుంది. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ సింగరేణి కాలరీస్లో డిపెండెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఆసక్తి చూపించలేదు. ఇప్పటికే యువత చాలామంది ఉద్యోగావకాశాలు కోల్పోవడంతో పాటు అర్హులైన ఉద్యోగాలు ఎవరైతున్నారో వారి పేరున కొంతమంది అన్యాయంగా చేస్తున్నట్టు తెలిసింది. దీన్ని ప్రభుత్వం నియంత్రించలేకపోతుంది. వెంటనే తగిన చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కవిత ఏదైతే ధర్నా చేస్తుందో ధర్నాను పోలీసులు అయితే భగ్నం చేసేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కార్మికులు పెద్ద సంఖ్యలో అక్కడ చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ నేపథ్యంలోనే కవితను అరెస్ట్ చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్కి అయితే పోలీసులు తరలించారు.